Hello అండి, నమస్తే. Welcome to Dhanvitha Kitchen. ఈరోజు రెసిపీ ఇంట్లో కాయగూరలు ఏమీ లేనప్పుడు, వండటానికి ఇంట్రెస్ట్ లేకుండా లేజీగా ఉన్నప్పుడు, నోటికి రుచిగా తినాలనిపించినప్పుడు క్విక్గా కేవలం 5 మినిట్స్లో ప్రిపేర్ చేసుకునే రెసిపీ అండి. రాయలసీమ స్పెషల్ వెల్లుల్లి కారంను ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక వెల్లుల్లిగడ్డ తీసుకొని అందులో పాయల్ని పొట్టు తీసేసి వేసుకోండి. మీకు నచ్చితే పొట్టుతో సహా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు వేసుకొని 2 టీ స్పూన్ల పచ్చికారం వేసుకోండి. కొంచెం స్పైసీగా ఇష్టపడేవారు 3 టీ స్పూన్స్ వేసుకోవచ్చు. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారంని అడ్జస్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా బ్లెండ్ చేసుకున్న వెల్లుల్లి కారంని రైస్లోకి వేసుకుంటాం కాబట్టి తాలింపు వేసుకుంటేనే బాగుంటుంది. ఈ వెల్లుల్లి కారం తాలింపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ లైట్గా హీట్ అయ్యాక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని, ఆవాలు చిట్పట్లు ఆడాక ఒక ఎండుమిర్చిని వేసుకొని కొంచెం కరివేపాకు, నెక్స్ట్ 4 వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోవాలి. ఈ తాలింపు లైట్గా ఫ్రై చేసుకున్నాక మీకు నచ్చితే చిటికెడు ఇంగువ కూడా వేసుకోవచ్చు. తాలింపు ఫ్రై అయ్యాక ఇందాక బ్లెండ్ చేసిన ఎల్లిపాయ కారంను వేసుకొని స్పూన్తో ఒకసారి బాగా కలిపేసి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఎక్కువసేపు ఈ వెల్లుల్లి కారంను ఫ్రై చేయొద్దు. అంతేనండి, టేస్టీ టేస్టీ రాయలసీమ స్పెషల్ ఎల్లిపాయ కారం రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి ఈ వెల్లుల్లి కారం వేసుకుని కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. సింపుల్గా 2 మినిట్స్లో రెడీ అయిపోతుంది ఈ రెసిపీ. కారం కారంగా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లోకే కాదండి, దోశల్లో కూడా ఈ ఎల్లిపాయ కారం చాలా బాగుంటుంది. ఏమీ తినబుద్ధి కానప్పుడు ఒక్కసారి ఇలా ఈ వెల్లుల్లి కారంను ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching this video. Please like చేయండి, షేర్ చేయండి, subscribe my channel Dhanvitha Kitchen, తెలుగింటి రుచులు.